హైదరాబాద్లో ఈసారి ఫార్ములా ఈ రేస్ జరగడం కష్టంగానే కనిపిస్తుంది. షెడ్యూల్ ప్రకారం వచ్చే ఏడాది ఫిబ్రవరి పదిన ఫార్ములా ఈ రేస్ జరగాల్సి ఉంది. దీనికోసం అక్టోబర్ ముప్పైనే ఈ ప్రిక్స్తో గత ప్రభుత్వం నాలుగేళ్లకు గాను ఒప్పందం కుదుర్చుకున్నారు. అయితే ఆ ఒప్పందం వివరాలను ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం పరిశీలిస్తోంది. ఫార్ములా ఈ రేస్ నిర్వహించేందుకు ఆ ప్రతినిధులు మున్సిపల్ శాఖ అధికారులతో సమావేశమై చర్చించారు. నిర్వహణపై స్పష్టత రాకపోవడంతో ఏం చేయాలి అనే డైలమాలో పడ్డారు. రేస్కు ఐదు వారాలే టైం ఉండడంతో అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి ట్రాక్ రెడీ చేయడం అసాధ్యం అనే మాట వినిపిస్తోంది. రేస్ జరగడం కష్టమేనంటూ ఇప్పటికే సంకేతాలిచ్చారు. ఫార్ములా ఈ రేస్ పై భారీగా వాణిజ్య పెట్టుబడులు పెట్టామని ప్రతినిధులు చెప్తున్నారు. అయితే ప్రభుత్వం నుంచి క్లారిటీ రావడానికి ఆలస్యం అవుతుండటంతో ఈ రేస్పై డైలమా నెలకొంది. నిర్వాహకులతో పాటు ఒప్పందం కుదుర్చుకున్న సంస్థ ప్రతినిధులు కూడా ప్రభుత్వం అనుమతి కోసం ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఇది రెండు వేల పదమూడులో ఫార్ములా వన్ నిష్క్రమణ తర్వాత పది సంవత్సరాలలో భారతదేశంలో జరిగిన మొదటి ఎఫ్ఐఏ వరల్డ్ ఛాంపియన్షిప్ స్టేటస్ ఈవెంట్గా ఇది రికార్డుకెక్కింది. దీని తర్వాత హైదరాబాద్ ప్రపంచవ్యాప్తంగా టోక్యో, బెర్లిన్, లండన్తో సహా దిగ్గజ ప్రపంచ నగరాల సరసన చేరింది.